తమిళనాడు నాగపట్నంలో జరిగే ఆల్ ఇండియా కిసాన్ జాతీయ మహాసభల్లో రైతులు ఎదుర్కొంటున్న సమస్యలపై జాతీయ వ్యాప్తంగా చర్చ జరగబోతోంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న తీరుపై రైతు తిరుగుబాటు రాబోతోంది. రాయలసీమ రైతుల ఆత్మహత్యలు నివారించాలి, పెండింగ్ ప్రాజెక్టులకు పూర్తి చేయాలనే డిమాండ్ జాతీయ స్థాయిలో వినిపిస్తామంటున్న సిపిఐ రాష్ట్ర రైతు సంఘం అధ్యక్షులు ఈశ్వరయ్యతో మా ప్రతినిధి మధుసూదన్ Face to Face.
రైతులను రక్షించుకుందాం, వ్యవసాయ రంగాన్ని రక్షించుకుందాం అనే నినాదంతో కర్నూలులో రైతు సదస్సు నిర్వహించారు. ఈ నెల తమిళనాడులో జరిగే జాతీయ కిసాన్ రైతు సభలకు కూడా ఏ నినాదంతో ముందుకెళ్లాలని చెప్పేసి కూడా ఒక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ప్రస్తుతం మనతో రాష్ట్ర సిపిఐ రాష్ట్ర రైతు విభాగం కార్యదర్శి ఉన్నారు. నాకు చెప్పండి, ఎలాంటి నినాదంతో రైతులకు ఏం చేస్తే బాగుంటుంది అనే నినాదాలతో మీరు ప్రభుత్వం ముందు తీసుకోవాలి?
అఖిల భారత రైతు సంఘం జాతీయ మహాసభలు ఈ నెల 15, 16, 17, 18 తారీఖుల్లో తమిళనాడు రాష్ట్రం నాగపట్నంలో జరగబోతా ఉన్నాయి. ఈ సందర్భంగా భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి 29 రాష్ట్రాల్లో రైతాంగం ఆయా రాష్ట్రాల్లో ఎదుర్కొన్నటువంటి సమస్యలపైన ఆ సమస్యల పరిష్కారం కోసం స్థానికంగా ఉద్యమాలు రూపకల్పన చేయడంతో పాటు దేశవ్యాప్తంగా రైతాంగం ఎదుర్కొన్నటువంటి సమస్యలపైన చర్చించి లక్షలాది మంది రైతుల యొక్క మెదళ్లను అందులో భాగస్వాములు చేసి నాగపట్నంలో జరిగేటువంటి జాతీయ మహాసభల్లో భవిష్యత్ పోరాట కార్యక్రమాన్ని రూపొందించిన నేపథ్యంతో ఈ రైతుకు రక్షణ కావాలి. ఇదే నరేంద్ర మోడీ గారు గతంలో ఎంఎస్పిని అమలు చేస్తారని చెప్పేసి మినిమం సపోర్ట్ ప్రైస్ ఇస్తారని చెప్పేసి ప్రకటించాడు. కానీ దీనిపైన పెద్ద ఎత్తున స్టడీ చేసినటువంటి రైతాంగ పోరాటాల ద్వారా డాక్టర్ స్వామినాథన్ కమిషన్, ఆ కమిషన్ MS+2 అని C+2 వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి, కనీస మద్దతు ధర ఇవ్వాలని చెప్పేసి, రైతు పెట్టుబడితో పాటు 50% అదనంగా సాయం చేయాలని చెప్పి చేసినటువంటి సిఫారసులు ఈరోజు అమలు చేయలేదు. అమలు చేయకుండా భారతరత్న బిరుదు ఆయనకిస్తే వారి కుమార్తె ఆ బిరుదును కూడా తిరస్కరించి ఈ ప్రభుత్వం మొఖాన ఉమ్మి వేయకనే ఉమ్మేసినట్టు చేసినా కూడా నరేంద్ర మోడీ గారికి సిగ్గు రావడం లేదు. పైగా 3 నల్ల చట్టాలను తీసుకొని వచ్చారు. ఆ నల్ల చట్టాలకు వ్యతిరేకంగా 13 మాసాల పాటు ఎముకలు కొరికేటువంటి చలిలో 13 మాసాలు టెంట్లు వేసుకొని అటు పంజాబ్ బార్డరు, ఇటు హర్యానా బార్డరు, ఢిల్లీ సరిహద్దులు, ఇటు ఉత్తరప్రదేశ్ 4 రాష్ట్రాల సరిహద్దుల్లో లక్షల మంది రైతాంగం ఆందోళన చేశారు. పైగా రాయలసీమలో ఇక్కడ కర్నూలు జిల్లాలో 2 లక్షల ఎకరాల పైచిలుకు భూములు కోల్పోయి ఈ ప్రాంతంలో రైతాంగం నిర్వాసితులైతే, ఇక్కడ రాయలసీమలో ఉన్నటువంటి ఈ శ్రీశైలం ప్రాజెక్టుకు దీని కృష్ణానది రివర్ బోర్డు మేనేజ్మెంట్ బోర్డును ఇక్కడ పెట్టమంటే తీసుకొని పోయి ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి ఏమో విశాఖపట్నంలో పెడతానంటాడు, ఇప్పుడేమో chandrababu నాయుడు గారు తీసుకొని పోయి అక్కడ విజయవాడలో పెడతారు. అయ్యే మేము పనికిరామా, ఇక్కడ ఉండే వాళ్ళు పనికిరారా, ఇది కదా ప్రాజెక్ట్ ఇక్కడ కదా ఉండేది, ఆడికి పోయి కాబట్టి ఎక్కడ హక్కులు, ఎవరి హక్కులు పరిరక్షిస్తున్నారు? కాబట్టి ఆయన బాబు గారు తుమ్మిన దగ్గర తానం చేసినా రకరకాల ఏ వ్యాపకాలు చేసినా కూడా పత్రికల్లో టీవీలో ఇంతింతలా అక్షరాలతో బాబు గారు పైకి లేచారు, బాబు గారు కిందికి తీశారు, ఆయన 4 పీళ్ళు తీసుకొని వచ్చి పెట్టాడు, ఆ పీళ్ళతో మొత్తం పేదరికాన్ని నిర్మూలిస్తారని చెప్పేసి ఇంతలా అక్షరాలతో రాస్తున్నారు. అసలు ఏంది కారు చీకట్లో కాంతి పుణ్యంలాగా విహరించాల్సినటువంటి జర్నలిజం అక్షరాలు అమ్మకానికి గురయ్యి ప్రజల యొక్క మెదళ్లను వేరే వైపు తీసుకొని పోయేటువంటి దుర్మార్గమైన పరిస్థితి, జర్నలిజానికి కూడా చెదులు పట్టేటువంటి పరిస్థితి ఈరోజు దాపురిస్తే ఇంకా ప్రజలకు దిక్కెవరు ఉంటా, వాస్తవాలు చెప్పేది ఎవరు ఉంటా? కాబట్టి ఇలాంటి స్థితిలో రైతులు, రైతాంగమే కాదు, నీళ్ళంటే కేవలం రైతులకేనా? హోటళ్ళు ఈరోజు ఈ హోటళ్ళు నడవాలంటే ఒక్కొక్క కొంపకు నీళ్లు కావాలంటే రోజుకు 300 లీటర్లు నీళ్లు అవసరం అవుతాయి. ఒక హాస్పిటల్కి కావాలంటే 500 లీటర్లు పైచీలకు అవుతాయి. ఒక హోటల్లో నీళ్లు కావాలంటే దాదాపు కొన్ని వందల లీటర్లు నీళ్లు అవసరమవుతాయి. అది హోటళ్ళు కావచ్చు, హాస్పిటళ్ళు కావచ్చు, బైండింగ్ చిన్న చిన్న పరిశ్రమలు కావచ్చు, ప్రతిదానికి నీరు లేకుండా ఏ ఒక్కటి నడవనటువంటి స్థితిలో ఉంటే ఇలాంటి ఎండాకాలం వచ్చినప్పుడు నిమ్మ చెట్లను సాక్కోవడానికి, సన్నిమ్మ చెట్లను సాక్కోవడానికి, సీనాకాయల చెట్లను సాక్కోవడానికి ట్రాక్టర్లు పెట్టి ఒక్కొక్క ట్రాక్టర్కు 1500, 2000, 3000 డబ్బులు ఖర్చు పెట్టి నీళ్లు కొనుగోలు చేసి చెట్లను సాక్కునేటువంటి దుస్థితి ఇంకా 75 సంవత్సరాల తర్వాత ఈ ప్రాంతంలో దాపురించిందంటే ఇంకా మీరు చెప్పుతా ఉన్నారు, ఇంకా ఈ జనం నమ్ముతా ఉన్నారు. మీరు చెప్పేటన్ని విని తొడలు కొట్టి మీసాలు మెలేసి కేకలేసేటువంటి జనం ఇంకా అమాయక జనం ఉన్నారు. కాబట్టి మీ ఆటలు సాగుతూ ఉన్నాయి. ఇక మీదట సాగడానికి అవకాశం లేదు. ఈ ప్రాంత రైతాంగం కూడా పెద్ద ఎత్తున తిరుగుబాటు చేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఏదైతే తమిళనాడులో జరిగే రైతు సదస్సుల్లో రాయలసీమ ప్రాంతంలో జరిగే రైతు మరణాలపైన, రైతు ఆత్మహత్యలపైన గలం విప్పుతామని చెప్తున్నారు. రాయలసీమకు సంబంధించిన పెండింగ్ ప్రాజెక్టులన్నీ పూర్తి చేయాలి. గోదావరి టు బనకచర్ల తీసుకొచ్చే పథకం అంత ఉపయోగకరమైనది కాదు. ఇక్కడ ఉండే 30,000 కోట్ల నిధులు ఖర్చు చేసే రాయలసీమ ప్రాజెక్టులో ఉన్న పెండింగ్ ప్రాజెక్టులన్నీ పూర్తి అవుతాయని కూడా చెప్తున్న పరిస్థితి నెలకొంది. వీడియో జర్నలిస్ట్ నాగేష్తో మధు, Raj News.